హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే ఇటు లొకేషన్కి అయితే వచ్చాము. మాకు బ్రదర్ చెప్పారు. లొకేషన్ అయితే చూడండి, చాలా బాగుంది. ఈరోజు అయితే నేను మా బ్రదర్ వచ్చేసినాము. BN Fishing YouTube channel, Telugu YouTube channel అన్నది, ఇద్దరం కలిసి ఇక్కడ లొకేషన్కి వచ్చినాము. ఎక్కడ వెళ్ళినా సరే, ఎటు వెళ్ళినా సరే మేము ఇద్దరం అయితే కలిసి వెళ్తాం ఫిషింగ్కి అయితే. చూడండి లొకేషను. ఈరోజు అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు ఫిషింగ్ ఎక్కడ ఉంటుందో. ఇంతకు ముంగట వచ్చినాం కానీ అటువైపు వెళ్ళినాం మేము. చాలా లాంగ్, ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. అటువైపు అయితే కొంచెం ఫిషింగ్ తక్కువనే ఉండే. ఇటువైపు కూడా ఇప్పుడు కొత్త లొకేషన్ ఇది. చూడాలి మళ్ళీ ఫిషింగ్ ఏమాత్రం అవుతుందో. రెడీ చేద్దాం ఇంకా ఫిషింగ్ అయితే, వేటకు సిద్ధం అవుదాం.
తొందరగా గుంజుకో, అక్కడ పోనీయకు. అక్కడ పోతే ఆగనన్నా ఆగాలి. వచ్చిందా దగ్గరికి? తట్టిందా? అబ్బా, రవ్వే, బ్లాక్ రవ్వు. మంచి సైజు. వైర్లు, వైర్లు ఉంటాయి. బాగానే ఉంది.
ఈడ గుండు కిందకి వెళ్తుంది.
భలే ఇది ఉంటుంది తెలుసా? పైన.
పోయింది.
ఒక హాఫ్ అన్ అవర్ అయింది. మీకు?
వీడియో తీస్తలే.
సరే, సరే.
రెండు మిస్ అయినాయి, మూడోది దక్కింది. అది చిన్నది.
ఇంకోటి లాగుతుంది ఫ్రెండ్స్ ఈడ. అదొకటి అక్కడ గుంజుతుంది, ఇంకోటి లాగుతుంది.
దీనికైతే డబల్ హుక్ పడింది,
పర్ఫెక్ట్ పడ్డది, పోయే ఛాన్స్ లేదు దీనికి. రెండు హుక్స్ పడారా?
మూడు పడ్డాయి. ఇక అవు ఆ డబ్బా ఆల్రెడీ తనలాడుతుంది.
దండలాడుతున్నాడు అబ్బా ఆల్రెడీ ఆడ.
దీన్ని తొందరగా చికెన్ లేదాము, దీని వేసి దాన్ని తీద్దాం. అదే చూడు, లేకుంటే అది ఎక్కడో పోయి ఇరక పెడుతుంది, ఆల్రెడీ వెళ్ళిపోతుంది. అది ఓపెన్ చేయను, చికెన్ అవుతుంది డబ్బున కట్ చేయ. ఇంకా
ఇప్పుడు అక్కడ పోనీ, అక్కడ పోనీ, డబ్బా ఉందిరా, మళ్ళీ చిక్కు పడుతుంది.
ఇక్కడ ఒక డబ్బా కూడా లేదు. అరే అన్నీ వేనా బ్లాక్ రావులేనా ఈరోజు మనకు? చేపలు అవుతున్నాయి మొత్తం మొత్తం బ్లాక్ రావులే ఈరోజు.
వేరే పడతలేవు, పడ్డ సైజులు కూడా ఆల్మోస్ట్ మొత్తం కేజీ సైజులే పడతాయి అన్నీ ఇవి.
వేరే వేరే చేప అనేది లేదు. మళ్ళీ అవి కూడా ఇవే సైజులు.
అరే
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది పరిస్థితి. దీంట్లో జాగ్రత్త, దీంట్లోకి ఉన్నంత బలిపి దేంట్లోకి ఉండదు. తాగేసండి ముక్కుకు ముక్కు పుల్ల పెట్టినట్టు చేసుకున్నది. అన్ని ఇవే సైజులు పడుతున్నాయి, ఏందో తెలుస్తలేదు.
పడతాయి సాయంత్రం వరకు పడతాయి.
అందులో చెప్పి ఒకటి చేసి
కట్ చేసాను, ప్లేట్లోనే పెడతాం. ఆకలి చాలా అవుతుంది రా, నాతో అవుతలేదు.
దగ్గర కొనిస్తలేము.
తొందర అయితే మనం తొందర తొందర వేసుకుని తొందర వెళ్ళిపోతాం సాయంత్రం అని నా బాధ, లేట్ చేయకుండా.
ఏలా ఈ సైజుతోనే చికెన్ తినేటట్లుంది.
మంచిది.
బలవంతంగా వస్తుంది.
కడుపుకు పడి ఉంటుంది, రెండు హుక్స్ పడి ఉంటాయి. అదే అంట. ఇక్కడ
కట్ చేస్తున్నట్లు.
ఇది కూడా పాంప్లెట్ అయింది.
అరే అరే, అరే, వైర్లు ఉన్నాయి ఇక్కడ.
లేవు.
ఉన్నాయి, రెండు ఉన్నాయి. మళ్ళీ రబేగా రెడ్ దానిలో.
అన్నీ ఒకటే సైజు.
ఈ సపడ మాత్రం మస్తు చేసాయి.
వచ్చింది లైన్ వచ్చింది.
వచ్చింది. చెప్తూనే ఉన్నాను వస్తుంది రా వస్తుంది అంటే తీసుకొని వచ్చింది ఆయన ఇంకోటి.
కొంచెం పట్టుకుంది. ఎక్కువ బాగానే అయింది స్టాండర్డ్.
మంచి ప్లేస్లో అయింది. ఏమో చేస్తుంది అది, చేతి నుంచి నీళ్ళు కారుతున్నాయి అవి.
పెద్దదేగా,
బాగా మోస్తారు. దా దా లూజ్ ఇడుసు ఒకవేళ అడుగు, లూజ్ ఇడుసు.
పెద్దదే ఇది.
లూజ్ ఇడుసు, డీల్ ఇడుసు, ఒకవేళ పోతే డీల్ ఇడుసు.
తెలుస్తున్నా ఫ్రెండ్స్, ఒకటి అయితే పడింది, అది ఇంకా చికెన్లో కూడా వెళ్ళి మరొకటి అయితే పడింది.
అక్కడ పోతుంది కదా, అక్కడ ఉన్నాయి మ్యాక్సిమం. ఇక్కడ తిప్పు
కానీ
పా, అక్కడ
నీళ్ళలోకి వచ్చేటట్టుంది.
ఏం రాదు బట్ట నీళ్ళకి.
ఇది బ్లాక్ రావు కాకుండా బాగుంది.
బ్లాక్ రవే ఉంటుంది.
ఎంతగానో తెలుస్తుంది ఇలా. అదే
మెల్లగా గడ్డి ఇటు వస్తుంది, పెద్దనే ఉంది.
పెద్దదనా?
బ్లాకా బ్లాక్దేగా
బ్లాకే అరే
కర్ర చేప. సైలెంట్
తెలుస్తుంది ఇక.
ఫోన్ వద్దు, సైలెంట్. ఫ్రెండ్స్, ఈ బ్లాక్ రావు ఏందో కానీ దాని టెంపర్ మాత్రం మామూలుగా ఉండదు అస్సలు. ఒక రేంజ్లో గుంజుకపోతుంది చేప మాత్రము. అది 2 కేజీ చేప అయినా సరే అది పడ్డది ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు పడింది ఒక 2 కేజీలు ఉంటుందేమో, కానీ ఏ స్పీడ్గా తీసుకెళ్ళిపోతుంది వైర్ అసలు దగ్గరికి వచ్చి మళ్ళీ.
వచ్చేటట్లేదు. అరే
మళ్ళీ బండలు ఇరికిస్తా.
ఆడ బండ ఉంది.
బండ డేంజర్ అది, దాని కిందకి వచ్చి చుట్టిందంటే రాదు ఇంకా బండ కింద.
అదే దానికే పోతుంది అది మళ్ళా మళ్ళా. అగో
సైలెంట్ సైలెంట్ ఉంది ఫోన్.
అగో అనే ఉంది, బండకానే ఉంది.
ఇరికిచ్చిందా ఏమరా? వచ్చిందా? వెళ్తే ఇక్కడ తీసుకో ఇంకా.
ఊరు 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 ఎక్కడ పోతుంది ఇది? ఇంకెంతసేపు దాన్ని ఆడుతుంది ఇది?
చాలాసేపు
చిన్నదే గుదంతా.
ఏం కొంచెం పెద్దగా ఉంటుంది.
ఉక్కు కూడా మామూలుగా పడ్డదన్నా.
అలే మంచిగా అయింది కడుపుకు. ఇంకో వైర్ తీసుకుని వచ్చింది.
ఏం లే ఇంతకుముందు నేను చుట్టింది.
కడుపు కోసుకో తీసబ్బా. ఏ నుంచి ఎడికి కోసింది చూసినావా అసలు?
అవును మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కోసింది, దవడ కాడ పడింది.
అసలు ఆడ నుంచి మీ వచ్చి ఇక్కడ నుంచి వచ్చి కంప్లీట్ కోసుకుంటూ కోసుకుంటూ ఇక్కడికి వచ్చేసింది.
అరే మొత్తం కోసేసింది. ఇగో కంప్లీట్గా ఇక్కడ నుంచి ఇక్కడ పడ్డ ఉక్కు మొత్తం ఇక్కడ దాకా కోసుకొచ్చింది.
అది ఏ రేంజ్లో గుంజుతుంది బ్రో అది స్పీడ్ అనేది.
చికెన్ తీసుకొద్దాము.
తీసుకురానికి రా, ఆ రాయి తీసి వస్తుంది. రాయి
ఏం చేస్తుంది?
రే డబ్బా తిరుగుతుంది ఈడ, డబ్బా తిరుగుతుంది ఆడ ఇంకోటి.
ఈ చికెన్ లేకుంటే డబ్బాలు తిరుగుతున్నాయి. ఈరోజు చికెన్ తిండేటట్లే ఉంది.
దీనికి పోయి తట్టించిందా?
కావచ్చు. చిన్నది
చిన్నదేనా?
ఏంటది
చిన్నదే అలా
అంటే ఏం చేస్తారు అన్న దానికి?
బా జర వీడియో తీస్తా, వీడియో తీసినాక నెక్స్ట్ దాన్ని నట్టుకున్నదిరా.
మొత్తం ఏమున్నాయి వేరే దాంట్లో పడతలేదు.
మొత్తం ఇవే సైజు. ఏయ్ మెల్లగా రా, చేతికి పడతాయి.
అడ్డం మీద పడ్డదా?
బ్లాక్ రావ్ అనేది చిన్నదైనా సరే కానీ దాని టెంపర్ మాత్రం చాలా ఉంటుంది. కొట్టాడే గట్టాడు అన్నట్టు ఇవి చిన్నవి కూడా గట్టిగా గుంజుతున్నాయి. అదిగో చూడండి, ఒడ్డు కూడా రావట్లేదు ఇది.
చిన్నగా ఉందా?
దీనికి రెండు పడినాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, దీనికి కూడా రెండు ఉన్నాయి చూడండి.
ఓ ఒక్కో ఫీడర్కు రెండు రెండు.
ఆఖరికి వస్తే ఒక్కొక్క ఫీడర్కి రెండు రెండు పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇందాక మా బ్రదర్కి పడినాయి, ఇప్పుడు నాకు పడినాయి. ఎక్కడికి పోతున్నాయి ఇవి.
మొత్తం మాడికాయ గుత్తుల్లాగా వస్తున్నాయి, మొత్తం మొత్తం అట్లా వస్తున్నాయి బయటికి వచ్చేటప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఒక్కొక్క దానికి రెండు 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 రెండు.
ఒక్క ఫీడర్కి రెండు రెండు పడుతున్నాయి ఏకంగా. అట్లా అయిపోయినాయి ఇవి. మన తిలాపియా ఫిషెస్ ఎట్లా తిరుగుతున్నా అట్లా ఉన్నట్టున్నాయి లోపల ఇవి కూడా.
పైకి లేవు కొంచెం హైట్.
ఫీడర్ కూడా ఎట్లా ఉంది.
అరే కిందికి. ఏయ్
ఒకేసారి రెండు రెండు పడుతున్నాయి ఇవి, చిత్ర విచిత్రంగా.
నీళ్ళలో ఒక్క డబ్బానే ఉందా? లేదు కదా, ఒక్క డబ్బా కూడా లేదు నీళ్ళలో.
లేదు.
10 డబ్బాలకు ఇద్దరు కలిసి ఒక్క డబ్బా కూడా నీళ్ళ లేదు. ఒక డబ్బా వేసి ఇంకో డబ్బా పెట్టేలోపు ఈ డబ్బా తీసుకొని పోతుంది.
చికెన్ తెస్తామా? ఆడొకటి ఉంది.
చెప్పు.
ఆగుతావా కొంచెం? ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. ఒక్క డబ్బా అంటే ఒక్క డబ్బా కూడా వాటర్ లేదు.
మొత్తం బయటనే ఉన్నాయి
ఉన్న పిండి మొత్తం అయిపోగొట్టినాయి ఇవే.
డబ్బాలు చూడండి, మొత్తం అసలు ఒక్క డబ్బా ఒక షేప్లో లేదు, మొత్తం బయటనే ఉన్నాయి. అన్ని గడపైన డబ్బాలన్నీ, ఒక్కటి కూడా నీళ్ళ లేదు.
అన్న ఈయన ఫీడర్ తొక్కుతాడు చూడు అని చెప్పి ముఖం కడుక్కున్నా, మళ్ళీ లాగుతూనే ఉంది. మా బాబాయ్ ఇది చూడు ఎంత లోపలికి తీసుకెళ్ళింది. మొహం కడుక్కొని కొంచెం దూరంలో కూర్చున్నా అంతే నేను.
ఇది రెడ్ రావు లాగా ఉంది.
రెడ్డా?
రెడ్ రావు లాగానే ఉంది, బ్లాక్ అది కాదు. దగ్గరికి వచ్చాక చెప్పినాము, ఆడైతే రెడ్ కనిపించింది. బాగా గుండు కాడికి పోయా.
తట్టిస్తుంది.
చిన్న చిన్న.
పాంప్లెటా రెడ్ రావా? రెడ్ రావే చిన్నది,
ఓ రెడ్ రావు, చిన్నది రెడ్ రావు, చిన్న సైజు.
చిన్న సైజు కూడా.
ఇదిగోండి ఫ్రెండ్స్,
చిన్నదంటే చిన్నగా ఏం లేదు, బాగానే ఉంటుంది. హాఫ్ కేజీ పైన ఉంటుంది.
అన్న నీ చేతితో ఒకటి ఎత్తురా అన్న, చూస్తా ఒకసారి. ఓన్లీ ముప్పలా దిగింది చూడండి. ఫస్ట్ టైం ఇట్లా ఒకటే హుక్ ముప్పలా ఓన్లీ.
ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి ఫిష్ ఫీడరు. ఇప్పుడు మా బ్రదర్ వచ్చేసి ఫిష్ ఫీడర్కు పిండి పెడతాడు చూడండి. సో ఇదే ఫీడర్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీకు ఆల్ ఇండియా అయితే డెలివరీ కూడా చేయగలుగుతాను. సో మన మొబైల్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను చూడండి, ఆ నెంబర్కి కాల్ చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. ఇప్పుడు మీకు పిండి ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా హుక్స్ అనేది దానికి పెట్టాలని చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇది బెయిట్ వచ్చేసి ఇది ఎప్పుడు చెప్పే బెయిటే మీకు, దానిలో వీడియోలో మీకు డిస్ప్లే పైన ఇస్తాను చూడండి, డిస్ప్లే పైన ఇస్తాను మేము ఏమేమి ఐటమ్ వాడతాం దీంట్లో అనేది. ఒకసారి పిండి పెడతాడు చూడండి మా బ్రదర్ కూడా అయితే మీకు చూపిస్తాను. స్ప్రింగ్ లోపలికి పోయే విధంగా అయితే పెట్టుకోవాలి బెయిట్ అనేది.
నాకు పడతలేదు, ఆగుతావా కొంచెం? ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. ఒక్క డబ్బా అంటే ఒక్క డబ్బా కూడా వాటర్ లేదు.
మొత్తం బయటనే ఉన్నాయి
ఉన్న పిండి మొత్తం అయిపోగొట్టినాయి ఇదే.
డబ్బాలు చూడండి, మొత్తం అసలు ఒక్క డబ్బా ఒక షేప్లో లేదు, మొత్తం బయటనే ఉన్నాయి అన్ని గడపైన డబ్బాలన్నీ, ఒక్కటి కూడా నీళ్ళ లేదు.
అన్న ఈయన ఫీడర్ తొక్కుతాడు చూడు, అడ్డం మీద పడ్డది. బ్లాక్ రావ్ అనేది చిన్నదైనా సరే కానీ దాని టెంపర్ మాత్రం చాలా ఉంటుంది. కొట్టాడే గట్టాడు అన్నట్టు ఈ చిన్నవి కూడా గట్టిగా గుంజుతున్నాయి. అదే చూడండి, ఒడ్డు కూడా రావట్లేదు ఇది.
చిన్నగా ఉందా?
దీనికి రెండు పడినాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, దీనికి కూడా రెండు ఉన్నాయి చూడండి.
ఓ ఒక్కో ఫీడర్కు రెండు రెండు.
ఆఖరికి వస్తే ఒక్కొక్క ఫీడర్కి రెండు రెండు పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇందాక మా బ్రదర్కి పడినాయి, ఇప్పుడు నాకు పడినాయి. ఎక్కడికి పోతున్నాయి ఇవి.
మొత్తం మాడికాయ గుత్తుల్లాగా వస్తున్నాయి, మొత్తం మొత్తం అట్లా వస్తున్నాయి బయటికి వచ్చేటప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఒక్కొక్క దానికి రెండు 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 రెండు.
ఒక్క ఫీడర్కి రెండు రెండు పడుతున్నాయి ఏకంగా. అట్లా అయిపోయినాయి ఇవి. మన తిలాపియా ఫిషెస్ ఎట్లా తిరుగుతున్నా అట్లా ఉన్నట్టున్నాయి లోపల ఇవి కూడా.
పైకి లేవు కొంచెం హైట్.
ఫీడర్ కూడా ఎట్లా ఉంది.
అరే కిందికి. ఏయ్
ఒకేసారి రెండు రెండు పడుతున్నాయి ఇవి, చిత్ర విచిత్రంగా.
నీళ్ళలో ఒక డబ్బానే ఉందా? లేదు కదా, ఒక్క డబ్బా కూడా లేదు నీళ్ళలో.
లేదు
10 డబ్బాలకు ఇద్దరు కలిసి ఒక్క డబ్బా కూడా నీళ్ళు లేదు. ఒక డబ్బా వేసి ఇంకో డబ్బా పెట్టేలోపు ఈ డబ్బా తీసుకొని పోతుంది.
చికెన్ తెస్తామా, ఆడొకటి ఉంది.
ఫ్రెండ్స్, ఇవే వచ్చేసి పాపప్స్ మనం ఫీడర్కి పెట్టేటివి. ఇవి మీకు 10 రూపీస్ ప్యాకెట్ లేడీస్ ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది. ఇవి వచ్చేసి పాపప్స్ బాల్స్. సో ఇవే మనం యూజ్ చేసేది అయితే. ఇప్పుడు ఒకసారి ఉక్కుకి ఏ విధంగా పెట్టాలో మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా ఉక్కుకు వచ్చేసి రెండు రెండు పాపప్స్ అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇదే విధంగా మూడింటికి ఇదే విధంగా పెట్టుకోవాలి పాపప్స్ అనేటివి మనము. మిగతా రెండింటికి కూడా సేమ్ ఈ విధంగా అనేది పెట్టుకోవాలి. సో ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు ఫీడర్ పైన జస్ట్ ఇట్లా ప్రెస్ చేయాలి దాన్ని. జస్ట్ కొద్దిగా ప్రెస్ చేసి, ఈ ప్రెస్ చేసిన తర్వాత దీనిపైన కొద్దిగా పిండి పెట్టుకోవాలి. ఎందుకంటే కొన్నిసార్లు వాటర్లో ఇసిరినప్పుడు ఏమవుతుందంటే ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది పాపప్స్ అంటే. మీకు పర్మనెంట్ పాపప్స్తో పోలిస్తే ఇవి వచ్చేసి మీకు రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటాయి. మీరు కావాలంటే ఒకసారి వాడి చూడండి. ఒకసారి వాటర్లో త్రో చేస్తారు చూడండి, ఇది ఎట్లా ఇసిరేయాలి అనేది.
ఈ విధంగా త్రో చేసుకున్న తర్వాత బాటిల్ అనేది కింద పెట్టుకొని ఏదైనా రాయి కానీ ఏదైనా ఖచ్చితంగా పెట్టుకోవాలి మనం అడ్డం అనేది, లేదంటే బాటిల్ తీసుకొని వెళ్ళిపోతుంది చేప. డబ్బా అనేది ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఫిష్ లాగినప్పుడు ఇది మూమెంట్ తెలుస్తుంది. ఇట్లా లాగినప్పుడు మాత్రమే చేప పడ్డది అనుకోవాలి, అప్పటి వరకు మనకు చేప పడనట్లు అర్థము. అట్లా లాగితేనే అప్పుడు మాత్రమే మనం బాటిల్ అనేది తీసుకోవాలి. సో ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే విధంగా చేయండి. ఒకవేళ ఎవరికైనా ఫీడర్స్ కావాలనుకుంటే మన మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. అక్కడ అవని, అక్కడ అవని, అక్కడ. పడ్డది ఆల్రెడీ. నా దారం తీసుకొని వస్తుంది, నా దారం తీసుకొచ్చింది ఆల్రెడీ, వచ్చింది. చెప్పితే నేను
కార్ నడుపుతున్నా, బైక్ నడుపుతున్నా అక్కడ మళ్ళీ నీకే దాని ఇష్టం వచ్చినట్టు అది పోతుంది. చూడు దగ్గరికి వచ్చి మళ్ళీ ఎంత లోపలికి పోతుంది. ఇంత దగ్గర వచ్చినాక కూడా నా పాప నమ్మ నువ్వు చెప్పాలపోతుంది. అరే ఇగో ఫ్రెండ్,
రెండు ఫీడర్లు తీసుకొచ్చింది కరెక్టే కదా. డబ్బాలు మొత్తం డబ్బాలు, రెండు డబ్బాల తగ్గులు అన్నీ తీసుకొని వచ్చింది.
కొంచెం ముక్కు పుడక పెట్టుకొని వచ్చింది.
జాగ్రత్త, విసిరిచ్చింది అనుకో గాలాలు నీకు పడతాయి, అప్పుడు చేప నువ్వు అవుతాము పడ్డాక.
This is my AK-47 gun. Okay friends, ఈరోజు అయితే ఇంకా ఫిషెస్ అయితే గట్టిగానే పడ్డాయి. పిండి మనం తెచ్చుకున్న పిండి కూడా మొత్తం అయిపోయినాయి కాబట్టి ఇంకా ఫిషింగ్ అయితే క్లోజ్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాను. చూద్దాం ఈరోజు అయితే ఫిషింగ్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్నీ బ్లాక్ రావులే పడ్డాయి, ఒకటి మాత్రం తిలాపియా పడింది. ఇవన్నీ ఫిష్ ఫీడర్తోనే ఫ్రెండ్స్. ఇప్పుడు మా బ్రదర్ ఉన్నారు కదా, మా బ్రదర్ వెంబడే వచ్చాను నేను. మా బ్రదర్తోనే నేనైతే ఫిష్ ఫీడర్ తీసుకునేది. మీకు ఎవరికైనా ఫిష్ ఫీడర్ కావాలనుకుంటే మాత్రము తప్పకుండా అయితే పైన నెంబర్ అయితే ఇస్తాను మా బ్రదర్ది. మా బ్రదర్ ఛానల్ BN fishing. తన దగ్గర ఆల్ ఇండియా వైజ్గా డెలివర్ చేయగలుగుతాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఫిష్ ఫీడర్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఆ నెంబర్ కాల్ చేసి ఫిష్ ఫీడర్ అయితే తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే ఇన్నిగానే పడ్డాయి. నాకు మా బ్రదర్కి ఇద్దరికి కలిసి ఇది ఒకే దగ్గర చేసాం ఇద్దరము. ఇవైతే మీకు కిందేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్.
అయిపోదండి.
అట్లా పాలన సల్లా పడ్డదా లేదా?
అమ్మ ఎంత ఉంటాయి?
అప్పటికిప్పటికి చేంజ్ అయింది కదా అది మాట తీరు కూడా కూల్గా ప్రశాంతంగా. కానీ
అట్లే ఉంటుంది. తీటలు ఎక్కువైనాక, తీటలు ఎక్కువైనాక అట్లే ఉంటుందిరా.
ఆవిడ లోడా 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 ఏం చేస్తుంటున్నది లేకుండా మధ్యలో మధ్యలో పోతుండే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఎన్ని కనబడ్డాయో. ఇదిగోని మొత్తం బ్లాక్ రవ్వులే ఉన్నాయి. ఇది ఒకటి మాత్రమే పడింది రవ్వు. ఇది చిన్నవి, ఇవన్నీ బ్లాక్ రవ్వులే చూడండి వరుసగా.
ఎక్కడ పోతున్నారా? అరే అరే
అరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆగుతలేవు ఇవి. కాసేపు మీకు క్లారిటీగా చూపిద్దాం అనుకుంటే
అరే అరే అరే.
అరే చిత్ర విచిత్రంగా చేస్తున్నాయి ఇవి. ఫీడర్ లాగేటప్పుడు కూడా ఇలాగే సతాయించినాయి, ఇప్పుడే కాదు. అరే ఎట్లా పెట్టాలి దీంట్లో, ఆగుతలేవు ఇవి.
అది చేస్తున్నారా? అది జరసేపు అయితేనే కూల్ అవుతాయి, లేకపోతే కావు అవి. ఇట్లా పెట్టు,
అట్లే పెడతారు ఉంటున్నాయా?
ఇట్లా వండ పెట్టాను.
ఇట్లా క్రాస్ వాడ పెడతా అంటే ఉంటున్నాయా?
ఏ ఇట్లా ఇట్లా వాడ, ఇట్లా వండ పెట్టరా ఒక్కొక్కటి. ఇట్లా వండ పెట్టాను.
ఇట్లాగా
అట్లా కాదు, అక్కడ తలకాయ ఇస్తారా స్ట్రేట్ ఇట్లా ఈ యాంగ్.
ఇట్లానా?
అరే అమ్మ ఇట్లా వండ గడ్డి ఆడికి ఉంది, ఇట్లా పెట్టరా అన్న అన్ని లైన్గా ఇక కొడక.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో అయితే. వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.